సారంగపురం
అర్పల్లి ఒకటే.
మరి మండలం ఉండకూడదు, అయిపోతుంది కదా.
Shabalachanna Birpur.
చలో
B Rajavva Arapalli.
Very
B Rajavva Arapalli.
చెప్పి మనసులో పట్టిందా? ఆయన గోడు గోడ చెప్పినట్టు అయిందన్న.
Narsaiah Birpur. M Narsaiah Birpur.
పట్టుకో
C Ashwini Birpur.
చెల్లెది నీకు, దాన్ని కొడలికి వెయ్యాలి. మరి గదే అంటున్నాను.
Narapaka Rajaiah Birpur. Chittari Suguna.
సదయ్యా నువ్వేనా?
Chittari Suguna Birpur.
దా బిడ్డ, ఏ ఊర్రా?
Birpur Tungur. K Sujatha.
A సీనేడు పాప
C H K Sujatha.
ఏంటరా ఏమైంది? పిలాన్లు కాలే తెలియారు ఎక్కడ?
H Rama Tungur.
అమ్మా చేసుకున్నావు, అది తప్పదు. ఏం చేస్తావు జీవితం? మళ్ళీ ఎవరికి తుంగూరే సార్. తప్పదు బిడ్డ జీవితము. మరి పిలాన్లైనా అలా చూసుకొని బతకచ్చు, కానీ ఏ పిలాన్ లేని రామా
D Pochanna.
Rama నువ్వేనారా?
D Pochanna.
ఏమా నవీన్ రాలేదే?
Adepu Kanakadurga Tungur.
యాదరవేణి గంగయ్య ఆ చెక్ అప్పుడు తప్పచ్చింది. అది విషయాలు ఉండదు,
Nagarveni Gangaiah.
తీసుకుని ఆడుకుంటారు మంచిగా.
Alekhya
ఏం చదువుతున్నావురా? ఏమైంది నీకు? ఏం ఆపరేషన్? జాగ్రత్త. ఎక్కడ ఏ బలి చదువుతున్నావు?
Tolvai Tolvai.
జడ్పీహెచ్ఎస్ ఎర్రగా బిడ్డ.
Medaraveni Gangaiah.
మరి హాస్టల్ ఉండు మంచిగా, పట్టుకు ఇట్లా పట్టుకో. కస్తూరిబాలు ఉండరా వచ్చే సంవత్సరం
Panjala Lakshmi Rekulapalli.
ఎవరి వాళ్ళకి ఇవాళ ఒకళ్ళు వాళ్ళకి ఈజీ నడవది.
K Gangaiah Rekulapalli. N Deepak.
మరి దీపక్ ఎవరు ఏమైనాడు? మరి చెక్ వాందాలనే పడాల ఖాతాలా? అమ్మ లేకుండా చేయలేదు, ముందే చెప్తున్నా నువ్వు బావా బావ
J Mahesh Sarangapur. Saranga.
చెప్పాలమ్మా.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో మనకు ప్రాథమిక హక్కుల్లో భాగంగా ఏదైతే ఉచిత విద్య, ఉచిత వైద్యం ఈ రెండు కల్పింపజేయడం ప్రభుత్వ బాధ్యత. నేను ఎప్పుడు చెప్తుంటా అంటే వాస్తవంగా ఈ వైద్య సదుపాయానికి సంబంధించి ప్రభుత్వ పరంగా మనం పొందేటువంటి యొక్క అవకాశాలు ఏ మేరకు ఉంటాయో వాటిని మనం పొందే ప్రయత్నం చేస్తూ ప్రభుత్వ పరంగా ఏదైతే వైద్య సదుపాయాలు పొందలేమో అప్పుడు మనం విధిలేని పరిస్థితుల్లో ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయించడం సహజం. కానీ మనం ఏం చేస్తున్నామంటే మన ప్రభుత్వ పరంగా వైద్య సదుపాయం పొందే అవకాశం ఉన్నప్పటికీ కూడా సరే మనలో ఉండేటువంటి ఒక ఆతృత, ఒక మంచి వైద్య సదుపాయం పొందాలి అనేటువంటి ఒక భావనతోని ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయిస్తున్నాం. దాంతో ఏమవుతుంది, ఆర్థికంగా మన మీద భారం అవుతుంది. ఈ ఆర్థిక భారాన్ని ఏదైతుందో ప్రభుత్వం కొంతమేర సాయం చేయాలని ఈ ముఖ్యమంత్రి సహాయం ఇది. అంటే వాస్తవంగా ఇవాళ మనకు ఒక లక్ష రూపాయలు ఖర్చు అయినట్టయితే ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి అందే సహాయము ఒక ఇరవై ఐదు శాతం ముప్పై శాతం వస్తుంది. అంటే మళ్ళీ మనము ఇంకో భారాన్ని దాకా మన భారం పడుతుంది. ఇవాళ ముఖ్యమంత్రి సహాయ నిధి మనకు కల్పింప చేసేది కేవలం ఇరవై ఐదు ముప్పై శాతం పొందగలుగుతున్నాం. మిగిలింది ఏదైతే మన మీద ఆర్థికంగా భారం పడుతుంది. అదే మనం ప్రభుత్వ పరంగా పొందే అవకాశం ఉండగా దాన్ని పొందగలిగినట్టయితే పూర్తి స్థాయిలో ఉచిత వైద్య సదుపాయం పొందుతుంది. వీళ్ళు ఉదాహరణకు రాజీవ్ ఆరోగ్యశ్రీ ఆనాడు రెండు వేల నాలుగులో దేశంలో ఎక్కడ లేనప్పుడు, చెప్పంటూ నేను దేశంలో ఎక్కడ లేనప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని అమలు చేయ తలపెట్టింది. ఈ ఆరోగ్యశ్రీ కార్యక్రమంతో ఏదైతుందో గుర్తింపు పొందిన ఆసుపత్రుల్లో మనం పూర్తిగా ఉచిత వైద్య సదుపాయం పొందే అవకాశం ఉంది. ఎలా గుండెపోటు, హార్ట్ డిసీజే కానీ, నెఫ్రాలజీ మూత్రపిండాలే కానీ, యూరాలజీ కానీ, ఆర్థో బొక్కలకు సంబంధించిన కానీ, న్యూరో ప్రమాదం కానీ, ఏదైనా కానీ చెప్పండి, దాదాపు బారాన రుగ్మతలు ఏదైతుందో మనం ఆరోగ్యశ్రీలో కవరేజ్ పొందుతాం. బారాన ఒక చారణ పొందలేకపోతాం, వేరు విషయం అది. మనం ఏం చేస్తున్నాం, ఈ బారాన మనం ఆరోగ్యశ్రీలో పొందే అవకాశం ఉండి కూడా దాన్ని వినియోగించుకునే మనం ప్రయత్నం చేస్తాం. అంటే వాస్తవంగా ఈ ఆరోగ్యశ్రీ గతంలో ఏదైతుందో ఆరంభంలో మూడు లక్షలు ఉండేది ఉమ్మడి రాష్ట్రంలో. తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఐదు లక్షలు చేసి, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు లక్షల పరిమితిని పది లక్షలు చేసి, అంటే పది లక్షల రూపాయల వరకు ఏదైతుందో మన ఆరోగ్యశ్రీలో ఉచితంగా వైద్య సదుపాయం పొందే అవకాశం ఉన్నది. అంటే వాస్తవంగా ప్రభుత్వ ఆసుపత్రులు మనకి ఇక్కడ టీచింగ్ హాస్పిటల్ ఉన్నప్పటికీ కూడా ఈ సూపర్ స్పెషాలిటీ వింగ్స్ పనిచేస్తలేదు. ఈ సూపర్ స్పెషాలిటీ వింగ్స్ పనిచేయలేకపోవడంతో ఏదైతుందో మళ్ళీ మనం ఇతరత్ర ప్రైవేట్ ఆసుపత్రులు పోతాం. ఈ ప్రైవేట్ ఆసుపత్రులు పోయేటప్పుడు కూడా నేను నా యొక్క సూచన ఏంటంటే ఆరోగ్యశ్రీ సదుపాయాన్ని ముందు పొందే ప్రయత్నం చేయాలి. జగిత్యాలలో అందుబాటులో ఉంటే జగిత్యాల, జగిత్యాల అందుబాటులో లేకుండా కరీంనగర్ మనకి ఎంత ఉంది గంట తొవ్వ. జగిత్యాల అందుబాటులో లేకుంటే కరీంనగర్ ఎంత గంట తొవ్వ. ఇప్పుడు గుండె నొప్పి అంటేనేమో అయ్యో ఎట్లా ఆలస్యమైతే దాని పరిస్థితి ఎట్లుంటుందో అని చెప్పని ఎట్లయితే అట్లా అనుకుంటాం. ఇప్పుడు గుండెకి సంబంధం లేక ఇతరత్ర రుగ్మతలు ఉంటాయి కదనే, ఒక గంట అయినా కానీ ఏది ఇస్తుందో మనం వైద్య సదుపాయం పొందగలుగుతాం. కానీ మనం ప్రయత్నం చేస్తలేం. బయట అయిపోయినా కరీంనగర్ కానీ హైదరాబాద్ కానీ ఏది ఇస్తుందో ఆరోగ్యశ్రీ సదుపాయం పొందే ప్రయత్నం చేస్తలేం బాబు చెప్పండి. నేను ముఖ్యంగా మన ప్రజాప్రతినిధులు వీళ్ళ సర్పంచే కానీ, గ్రామ స్థాయిలో ఎంపీటీసీలే కానీ, అధ్యక్షులు మండల పరిషతే కానీ, జిల్లా పరిషత్ సభ్యులే కానీ, స్థానికంగా మున్సిపల్ చైర్మన్ గతంలో బాధ్యత నిర్వర్తించిన వాళ్ళే కానీ, కౌన్సిలర్గా బాధ్యత నిర్వర్తించిన వాళ్ళే కానీ, మనం సాధ్యమైనంత వరకు ఏదైతుందో ఆరోగ్యశ్రీలో ఉచితంగా వైద్య సదుపాయం పొందే ప్రయత్నం చేయండి. ఆరోగ్యశ్రీ అందుబాటులో మనం పొందలేక తప్పనిసరి అయితే మనం జేబులోకి డబ్బు పోయినా కానీ పెట్టండి, తయ్యండి. మన ప్రాణం కంటే మించింది లేదు, మన ప్రాణం కంటే మించింది లేదు. కానీ ఆరోగ్యశ్రీని మనం ప్రయత్నం చేయటం మనం మొదటి దాని యొక్క బాధ్యత భావించండి చెప్పండి. వీళ్ళ ప్రసూతి ఉన్నదే మనకి ఇక్కడ మదర్ అండ్ చైల్డ్ కేర్ వచ్చిన తర్వాత ప్రసూతి కూడా వైద్య సదుపాయాలు, పిల్లలకు సంబంధించిన కూడా వైద్య సదుపాయాలు ఉంటాయి. ఇవాళ మీరందరూ ఏది ఇస్తుందో ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి పొందడానికి కొరకు ఇక్కడికి వచ్చిందే. నేను వాస్తవంగా ఏది ఇస్తుందో మీకు నేను అందించే సహాయం ఏదైతుందో ఏదో చల్లనీళ్ళలో వేడి నీళ్ళలాగా అన్నట్టు, చల్లనీళ్ళలో వేడి నీళ్ళలాగా కలుపుకుంటే అదైతున్నట్టు ఏదో కొత్త కొత్త సహాయం మాత్రమే చెప్పాను. కానీ భవిష్యత్తు రూపంలో ఏదైతుందో నేను మొదటిగా మీకు చేస్తున్న సూచన, ప్రభుత్వ పరంగా పొందే సహాయం, ప్రభుత్వ ఆసుపత్రి, ఆరోగ్యశ్రీ, ఈ రెండు తదుపరి మాత్రమే ఆర్థిక భారాన్ని భరించండి. దాన్ని కూడా భర్తీ చేయడానికి నా వంతు సహాయం ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటాయని చెప్పండి. పొందలేదు. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వ కాలం లోపల ఏదైతే పదేళ్ళు కొట్లాడినాయా, ఐదేళ్ళు ఎమ్మెల్యే కొట్లాయినా, ఐదేళ్ళు ఎమ్మెల్సీ కొట్లాయినా, మన స్థానికంగా ఏదైతుందో గ్రామాలల్లా స్థానికంగా ఉపాధి లభించక ఊరికి పది శాతం ఇరవై శాతం ఏదైతుందో గల్ఫ్లో ఉపాధి పొందుతారు. పాపం వాళ్ళు ఏదైతుందో వీళ్ళ కట్టుకున్న భార్యకు కన్న పిల్లలకు దూరంగా ఉండడంతో వాళ్ళు ఒక విధంగా ఆత్మక్షోభ కొంత ఉంటుంది. పిల్లలు విడిచిపెట్టి ఉండాలి, దూరంగా ఉంటే పిల్లలు బడికి పోతున్నారు పోతలేరు, ఎట్లున్నారు అని చెప్పని ఉంటుందా ఉండేది. వాళ్ళు అనారోగ్యానికి గురవుతున్నారు, ప్రమాదాలకు గురవుతున్నారు, చివరి కొన్ని పరిస్థితుల్లో బలవన్ మరణాలు కూడా గురవుతున్నారు అంటున్నారు, బలవన్ మరణాలకు కూడా గురవుతున్నారు చెప్పండి. నేను పదేళ్ళు కొట్లైనా బీఆర్ఎస్లో చలనం రాలేదా? కానీ నేను ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందలేదు, కానీ ఏదైతుందో ముఖ్యమంత్రి గారితో రేవంత్ రెడ్డి గారితో ఒక కమిట్మెంట్ ఇప్పించాను. ఇవాళ జీవన్ రెడ్డి ఎన్నిక ఫలితం అనేది ఆయన అదృష్టమా, మీ దయ. కానీ ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉన్నది కాబట్టి ఏదైతే వచ్చిందినట్టయితే అది ఏ రకమైన మృతి కానీ చెప్పంటాడు, ఆ కుటుంబాలకు అందరికీ ఏదైతుందో ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందింపజేస్తా అని చెప్పని పేర్కొని ఎవరు గల్ఫ్లో మృతి చెందినా కానీ, అంటే మన సర్కార్ వచ్చినప్పటికెళ్ళి ఈ ఏడాదికి వెళ్ళి ఈ సంవత్సరంకి వెళ్ళి అంటున్నాను నేను, ఏది ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి ఆ తదుపరి కాలంకి వెళ్ళి ఎవరు గల్ఫ్లో మృతి చెందినా ఏ విధమైన చావైనా కానీ వారికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం కల్పింప చేయటం ఏదైతుందో ప్రభుత్వ బాధ్యత, నేను బాధ్యత తీసుకుంటాను. కాంగ్రెస్ పురాణా బాత్ మత్ కరో మెహర్బానీ కర్కే. చక్కెర కర్మాగార పునః ప్రారంభం కూడా అని చెప్పి అంటుంది. చక్కెర మనకి ఎందుకంటే వరికి ప్రత్యామ్నాయ సాగు చేయాలని చెప్పని భావిస్తున్నది. వరికి ప్రత్యామ్నాయ సాగు కావాలంటే ఏదైతున్నదో ఇవాళ మొక్కజొన్న మన బాగా పెడుతున్నారు, మంచి పంట, మంచి పంట. అలాగే చక్కెర కూడా, షుగర్ కేన్ కూడా ఏదైతుందో మంచి పంట. ఈ చక్కెర కర్మాగారాల పునః ప్రారంభాన్ని కూడా ఏదైతుందో ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇలా మన ముత్యంపేట చక్కెర కర్మాగారమే కానీ, బోధనే కానీ, బొంబోజిపల్లె కానీ ఇవాళ మీకు ఈ మార్చి లోపల దానిపై నిర్ణయం అంటే నిర్ణయం అయింది, పునః ప్రారంభం చేయాలని చెప్పి నిర్ణయం జరిగింది. దాని ప్రాసెస్ ఏదైతుందో మీకు మార్చి లోపల మీకు క్లారిటీ వచ్చేస్తుంది. మీకు తప్పకుండా మీకు ఈ సంవత్సర కాలం లోపల ఏదైతుందో చక్కెర మీరు సాగు చేయొచ్చు ఇప్పుడు అట్లా తయారవుతుంటే మీకు మార్చి లోపల ఏదైతే ప్రకటింపజేస్తుంది. ఇది కూడా ప్రభుత్వ బాధ్యత. ఇలా పసుపు బోర్డు కూడా ప్రకటింపబడ్డ సంతోషం నాయన. అది కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఎవరిదైనా కానీ ఏదైతుందో అది కూడా కొంత దశాబ్దాల పోరాటం చెప్పంటున్నా. మన ప్రాంతానికి వెళ్ళి పసుపు రైతులు ఏదైతున్నదో మనం ఆశించిన ధర రావటం లేదు. పసుపు బోర్డు ఏర్పాటు చేయగలిగినట్టయితే కొంత నాణ్యత ప్రమాణాలు పెంపొందించబడతాయి. క్రిక్సమ్ అనేది క్రిక్సమ్ అని అంటారు దాన్ని, దానిలో అది పెంపొందించబట్టయితే మనకు ధర మంచిగా వస్తుందని ఇవాళ కేంద్రం ఏదైతుందో మరి దశాబ్దాల పోరాట ఫలితం ఏదైతుందో పసుపు బోర్డు ఏర్పాటు చేయటాన్ని కూడా హర్షం వ్యక్తం చేస్తుంది. వాళ్ళకు కూడా నాణ్యమైన గిట్టుబాటు ధర కల్పింపచేయటానికి మనం ఎప్పటికీ సిద్ధం. Thank you.